నమస్తే అండి, welcome to Nagasree Diaries. So ఇవాళ మనం ఈ ఫుల్ లెంత్ వీడియోలో బోలెడు ప్యూర్ కాదంబరి చీరల్ని చూపించబోతున్నాను. మీరు nagasree diaries నుంచి ఎన్నో కాదంబరి చీరల్ని చూసుంటారు, కానీ వాటి ప్రత్యేకత ఏంటంటే మనకి ప్యూర్ వింటేజ్ కలెక్షన్, అందులో డబుల్ వార్పు కట్టం కలెక్షన్ అండి. కట్టం కలెక్షన్ ఏంటి, అసలు అవి ఎలా ఉంటాయి, ఏంటి ఆ డిజైన్స్, ఆ క్వాలిటీ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలని ఉంది కదా. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చూపించేది కొన్ని సారీసే, బట్ చాలా మంచి కలెక్షన్ ఇవాళ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మన కాదంబరిలో ఈ నెల 27వ తారీఖు నుంచి డిసెంబర్ 30 వరకు శ్రీరస్తు శుభమస్తు అనే సేల్ స్టార్ట్ అయిపోయింది. వారి కాదంబరి వారి వీవర్స్ ప్రైజెస్కే ఇస్తూ మనకి మంచి ఎవ్రీ 25,000 పర్చేసింగ్ మీద ఒక గోల్డ్ కాయిన్ గిఫ్ట్గా ఇస్తున్నారు. ఇటువంటి కట్టం సారీస్, అలాగే కంచి గద్వాల్, బ్రైడ్ కలెక్షన్స్, ఎన్నో అందమైన చీరలు ఉంటాయి. తప్పకుండా స్టోర్ విజిట్ అవ్వండి. సో ఫస్ట్ బ్యూటిఫుల్ కట్టం సారీ అండి. శారీ అంతా కూడా మనకి బాగా చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ వచ్చి ఉంటుంది. శారీ క్వాలిటీ కానీ మీకు కెమెరాకే అర్థమైపోతుంది శారీ క్వాలిటీ ఏంటనేది. ప్యూర్ రేషం అండ్ ప్యూర్ జరీతో ఈ శారీ వీవ్ చేశారు. ప్యూర్ కంచిపట్టు చీరలో వింటేజ్ కలెక్షన్. సో పాతకాలపు డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా అలనాటి డిజైన్స్ని నేటి తరానికి పరిచయం చేయడానికి వచ్చింది మన కాదంబరి సిల్క్స్ అని చెప్తూ ఉంటాను. కంచిపట్టు చీరలకి ప్రత్యేక నిలయం అని నేను ఊరికే చెప్పలేదండి. ఇటువంటి చీరలు ఎన్నో ఉన్నాయండి. అసలు ఈ చీర చూస్తుంటే ఇది చాలు, ఒక చీర కట్టుకుంటే 10 చీరలు కొనక్కర్లేదు, ఇలాంటి చీర ఒకటి ఉంటే చాలు. ఇంకో విషయం ఏంటో చెప్పనా, ఈ చీర కట్టుకోవాలనుకుంటే పెళ్లి కూతురే అవసరం లేదండి. పెళ్లి కూతురు మదర్ అయినా, సిస్టర్స్ అయినా, అలాగే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న, ఆడపడుచులు ఎవరైనా కట్టుకోవడానికి దీనికి పేరు పెట్టక్కర్లేదు అన్నమాట. అటువంటి ప్యూర్ వింటేజ్ సారీ అండి ఇది. సో మీకు నేను ప్రత్యేకంగా ఈ సారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేదు, ఎందుకంటే మీకు కనిపించిపోతుంది. దీంట్లో అన్నీ కూడా లైట్ వెయిట్తో, డబుల్ వార్పుతో, ప్యూర్ జరీతో శారీని డిజైన్ చేశారు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఇస్తూ శారీ మీకు ఇక్కడ క్వాలిటీ చూడండి, చాలా బ్యాక్ సైడ్ కూడా కటింగ్ ఉంటుంది, ప్రతిదీ ఇంటర్లాక్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి. అలాగే మంచి బాటిల్ గ్రీన్కి పీచ్ కలర్ బార్డర్ ఇచ్చారు. శారీ మాత్రం అద్దిరిపోయింది, చాలా బాగుంది. అసలు ఓల్డ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, చాలా ఓల్డ్ డిజైన్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ శారీ అండి, ఒక్కటి కట్టుకున్నా చాలు, ఇది చాలా ఆనందంగా ఉంటాం ఆ రోజంతా కూడా, అంత ప్యూర్ శారీ ఇది. బ్యూటిఫుల్ పళ్ళు, నేను ఇలా చూపిస్తాను పళ్ళుని. This is పళ్ళు అండ్ చక్కటి కల్నేతలో ఉన్న బ్లౌజ్.
సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది. పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా ఇలాంటి కలెక్షన్స్ చాలా బాగుంటాయి. వన్ మోర్ వెరైటీ చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అండి. తెలుసు కదా ప్రజెంటు వింటేజ్లో అంటే కన్నా నేను వింటేజ్ కన్నా మించిన ఓడు లేదు ఇంకా. సో ఈ సారీ చూసారండి, ఈ చెక్స్ అనేది మామూలుగా రేషంతో పాటు పక్కనే సన్న గోల్డ్ ప్యూర్ జరీని ఇచ్చి శారీని చక్కగా డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా చాలా వెరైటీ కలెక్షన్. ఒక్క కాదాంబరిలో మీరు ఇలాంటివి చూడాలనుకుంటే 4, 5 కాదండి, వందల చీరలు ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు కొనే ఇంట్రెస్ట్ ఉంటే చూపించే ఓపిక మాకు చాలా ఉంది. జనరల్గా మీరు ఏ స్టోర్కైనా వెళ్ళండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, 10 లేదా మీరు కొంటారని వాళ్ళకి అనిపిస్తే ఒక 15 చూపిస్తారు. కానీ మన దగ్గర ఇవి కూడా 500 పైగా ఉన్నాయి. వీటి స్టార్టింగ్ ప్రైజు 30,000 నుంచి 70,000 వరకు ఉంటాయి. చూడ్డానికి ఏముండదు దీంట్లో, కానీ ప్యూర్ జరీ ఉంటుంది. చూడ్డానికి గంభీరంగా డిజైన్ ఉండదు, ఏముండదండి, ప్యూర్ జరీ. 30,000 నుంచి మన దగ్గర ఇవన్నీ కూడా 60-70,000 వరకు కూడా ప్యూర్ జరీని ఇష్టపడే వాళ్ళకి కలెక్షన్ అర్థమైపోతుంది. చాలా చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ చక్కటి బ్లౌజ్ అండి. చూడండి, వైరూసి డిజైన్ బ్లౌజ్ అన్నమాట. చాలా చాలా బాగుంది చీర. ఇక్కడ మీకు ఆల్రెడీ ఇలా వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుందండి చీర మాత్రం. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా హుందాగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎన్నో పీస్ టు పీస్ ప్రతిదీ డిజైనర్ కలెక్షన్ చూడాలి అంటే ప్యూర్లో అది కూడా ఇటువంటి కాదాంబరి చీరల్ని మీరు చూడాల్సిందే. ఇటువంటి కాదాంబరి చీరల్ని మీరు చూడాలి అనుకుంటే కాదాంబరిని విజిట్ అవ్వాల్సిందే. భీమవరం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఎక్కడి నుంచైనా కావచ్చు, తప్పకుండా మీరు ఈ కలెక్షన్ చూడాల్సిందేనండి. ఒకసారి మంచి రాయల్ బ్లూకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. శారీ ఓపెన్ చేస్తాను, ఎంత బాగుందో చూడండి. అప్పుడు పాత మూవీస్లో కూడా సావిత్రి గారు అలా చాలా, మొన్న రీసెంట్ సావిత్రి మూవీలో కూడా మొత్తం కీర్తి సురేష్ గారు చాలా బాగా కట్టారండి. సో చాలా యూనిక్గా ఉంటాయి, కోటకొమ్మంచు బార్డర్ ఉంటుంది. సో చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. సో ఆ అబ్బాయి ఇవి చాలా కాస్ట్ కదా అని అనుకుంటే ఇందులోనే మనకి ప్యూర్ జరీ కాకుండా మామూలుగా మనకి 12,000 11,000లో కూడా చాలా కలెక్షన్ ఉంది. బ్లౌజ్. నెక్స్ట్ వెరైటీ బార్డర్ అండి. మనకి ఇందులో బార్డర్ ఉండదు. మాకు బార్డర్ వద్దు, సింపుల్గా ఇలా శారీ ఉండాలి, నేను అస్సలు బార్డర్ ఉంటే కట్టుకోను, ఫ్యాన్సీగా ఉండాలి కానీ పట్టు చీర ఉండాలి అని అనుకునే వాళ్ళకి బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. యూనిక్ జరీతో దీన్ని డిజైన్ చేశారు. లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాండ్లూమ్ శారీ. పళ్ళు And blouse simple self blouse వస్తుంది. సో ఇంకా మాకు వెరైటీ చూడాలని ఉంది అని అనుకుంటే మీరు చెప్తూ ఉండండి. సో మీకు ఎటువంటి వెరైటీ కావాలి అని చెప్పి మా వాళ్ళు చూపిస్తూ ఉంటారు. ఈ శారీ చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ. ఇది శారీ లైట్ బ్రౌన్కి పీచ్ గోల్డ్ లైన్స్ అనమాట. చాలా సింపుల్ శారీ ఇది, కానీ కట్టం శారీ, ఇది కూడా కట్టం శారీ అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. లైట్ కలర్ ఉంటుంది, పీచ్ కలర్తో చెక్స్ ఉంటుంది, పికాక్ ఉంటుంది. మిడిల్ అంతా ఇక్కడ బార్డర్ చూడండి, కట్టం శారీ, ఇది బార్డర్ కట్టం బార్డర్ అండి. చాలా చాలా బాగుంటుంది. This is pallu and blouse. One more beautiful మెంత్ yellow అనొచ్చు దీన్ని, మీట్ ఎల్లో ఏదైనా సరే చాలా చాలా బాగుందండి. ఇది కూడా pure vintage sari, double warp pure zari saris అండి. ప్యూర్ జెరీ సారీస్ అని మీకు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయో తెలుసు కదండి. ఇవన్నీ కూడా మీకు 25,000 నుంచి ఉంటాయి, మ్యాక్సిమం 60 వరకు కూడా ఉంటుంది. కానీ మన సారీ ఇది ఆఫ్టర్ డిస్కౌంట్లో 19,000లోనే ఉంది చీర, 19లోనే ఉందండి. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది చీర, ఎక్సలెంట్గా ఉందండి. ఇది కదా కట్టుకోవాలి, ఇది కదా ఒక్కసారి నేను చూడాలనుకున్న చీరలాగా ఉంటుంది ఇది. నాకు అనిపించినవి నేను మీకు చెప్తూ ఉంటాను, నాకు అనిపిస్తూ ఉంటాయి ఇలాంటివి చూసినప్పుడు, అది నాకు అనిపించినవి మీకు నేను చెప్తూ ఉంటాను. పళ్ళు కూడా చూసారా ఎంత యూనిక్గా ఉందో. వన్ మోర్ బ్రింజాల్, ఇవాల్టి వింటేజ్లోనే ఇది కూడా చాలా బాగుందండి. సో బ్రింజాల్ చిన్న బార్డరు, చాలా ప్యూరిటీ ఉన్న జరీతో తయారు చేసిన బ్రింజాల్ కలర్. డెఫినెట్గా ఏజ్ వాళ్ళకైనా నాకైనా మీకైనా 70 అయినా సరే ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. ఇక ఈ పళ్ళు చూసారా ఎంత యూనిక్గా సింపుల్గా హడావిడి లేకుండా లైట్ వెయిట్తో చాలా బాగుంది. కల్నేతలో ఉన్న బ్లౌజ్, ఆనియన్ పింక్ బ్రింజాల్ కల్నేతలో ఉన్న బ్లౌజ్. ఇక్కడ చూడండి, అసలు ఇక్కడ ఇది తీసుకునింది అనమాట, కలనేతకి తీసుకున్న థ్రెడ్ కలర్ ఇదనమాట, బ్రౌన్. సో ఇది చాలా ప్యూర్, మీకు ఇక్కడే శారీని పట్టుకుంటే తెలిసిపోతుంది, థ్రెడ్సే చెప్పేస్తే మీకు క్వాలిటీ అనేది. సో నెక్స్ట్ కలర్ కూడా మీకు చూపిస్తాను. బ్యూటిఫుల్ శారీ ఇది కూడా, సీ గ్రీన్కి మంచి ప్యూర్ జరీ శారీ అండి. ఇది కూడా ప్యూర్ జరీ శారీ. ప్యూర్ కంచిపట్టు అనడం వేరు, ప్యూర్ జరీ అనడం వేరు అండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లోనే చాలా డిఫరెన్స్ ఉంటాయి. వార్పు డిఫరెంట్ ఉంటుంది, జరీ డిఫరెంట్ ఉంటుంది. 4 పోగులు, 8 పోగులు, 12 పోగులు, అట్లా డబుల్ వార్ప్, 1.5 warp, 2.5 warp, ఇలా మీకు ప్రైజెస్ అనేది చేంజ్ ఉంటుంది. కంప్లీట్గా ప్యూర్ టు ప్యూర్ అన్ని హ్యాండ్లూమ్సే ఉంటాయి, కొన్ని పవర్ లూమ్, కానీ మన దగ్గర ప్యూరే ఉంటుంది. తక్కువ ప్రైస్ వచ్చింది అంటే రీజన్ ఏంటంటే మార్కెట్లో 18,000 ఉన్నది మనం 9,000కి అయితే ఇస్తాం, అంతవరకు అయితే ఇవ్వగలమండి. కానీ ఈ సారీస్ కాస్ట్ అయితే చాలా ప్యూర్ కలెక్షన్ అనమాట ఇవాళ వీడియోలో చీరలన్నీ కూడా. సో మంచి మీనాకారి జరీతో మీనాకారి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ గ్రీన్కి శారీ అంతా కూడా మిడిల్ అంతా బుటా ఇచ్చి చాలా బాడీ ఏమో సింపుల్ ఉంది, బార్డర్ ఏమో హైలైట్ ఉందండి. పళ్ళు అండ్ చక్కటి బ్లౌజ్, కల్నేత బ్లౌజ్. నిన్న ఎవరో ఒక కస్టమర్ అడిగారండి, మా ఈ ట్రాజిల్స్ ఉంటే కంచి చీర అని మాకు తెలుసు, స్టార్టింగ్ ప్రైస్ 60,000 ఉంటుంది, ఇది మాకు కంచి చీర అని తెలుసు, మేము తీసుకుంటాం. మీరు నమ్మరండి, ఈ చీరలు అంటే దాదాపు మన దగ్గర ఆవిడ 60,000లో తీసుకున్న చీరలు మేము 42కి ఇచ్చాము. అసలు ఊరికి ఇలాంటి షాపుల్లో నేను కొన్న జనరల్గా వాళ్ళతో పాటు వచ్చారండి, వేరే వాళ్ళతో పాటు, నేను కంచిలో కొంటుంటాను, లేదా అక్కడ కొంటాను ఇక్కడ కొంటాను అని చెప్పిన ఆవిడ కూడా ఇవన్నీ చూసారనమాట. అంటే కంచి రియల్ జరీకి ఇవన్నీ ఉంటాయన్నమాట ఇవి. సో చూసి ఆవిడ 40,000 సారీ 6 తీసుకున్నారు మన దగ్గర. అసలు ఆవిడ కొనడానికి రాలేదు, పైపెచ్చు స్టార్టింగ్లో పెద్ద ఇంట్రెస్ట్గా కూర్చోలేదు, ఏదోలే వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు అన్నట్టుగా వాళ్ళతో వచ్చిన కస్టమర్ మన కస్టమర్ ఏదో వచ్చారు చిన్న షాప్ కదా ఈడ ఏముంటాయి అన్నట్టుగా ఆవిడ ఇంట్రెస్ట్గా చూడలేదండి. ఒక్క చీర తర్వాత ఒకటి మంది చూసి ఆవిడకి మైండ్ బ్లోయింగ్ అనమాట. అప్పుడు వాళ్ళని ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ ఈవిడ ఎంకరేజ్ చేశారు ఇక్కడ తీసుకోండి అని. వాళ్ళు చాలా తీసుకున్నారు. సో ఈవిడ ఇంట్రెస్ట్ లేని ఆవిడ మాత్రం 6 చీరలు బాగా తీసుకున్నారండి. ఆవిడే చెప్పారు, ఫోటోలు చూపించారు, కంచిలో ఇలా ఆర్డర్ ఇచ్చాం 60,000 చీర అని. అలాంటిది మనం 42కి ఇచ్చాం. మీకు ఆ ఫోటో కూడా పెడతాను, ఆవిడ ఇచ్చిన రివ్యూ కూడా పెడతానండి. ఇది చీర. వావ్, ఇంకా నేను నా దగ్గర ఇంకా వర్డ్స్ లేవండి ఏం చెప్పడానికి కూడా. సో మంచి శారీ అని మాత్రం చెప్పగలను. చాలా చాలా బాగుంది చీర. మంచి ఓల్డ్ వింటేజ్ అండి ఇదైతే. కలర్ కానీ డిజైన్ కానీ మంచి ఓల్డ్ వింటేజ్ శారీ, వైరూసి డిజైన్లో ఓల్డ్ వింటేజ్ అండి ఇది. చాలా బాగుంటుంది, డిఫరెంట్ కలర్, మంచి గ్రీన్కి మెజంతా పింక్, బ్యూటిఫుల్ శారీ. ఇక చీరలు మాట్లాడతాయి అంటారు కదా, అందుకే నాకు మాటలు రావట్లేదు, శారీస్ మాట్లాడుతున్నాయి. సో కలెక్షన్ అలా ఉంది కాబట్టి ఇటు నేను చూపించింది మ్యాక్సిమం మీకు 10 శారీస్ చూపించానండి. ఇటువంటివి ఎన్నో ఎక్కడ మీరు హైదరాబాద్లో ఎక్కడైనా చూడండి, ఇటువంటి వింటేజ్ కలెక్షన్స్ మా మ్యాక్సిమం 10 లేదా 20 మాత్రమే మీరు చూడగలరు. మా దగ్గరికి వస్తే మాత్రం డెఫినెట్గా చెప్తున్నాను, లేదంటే కామెంట్ చేయొచ్చు, లేదు ఇలా చెప్పారు పూర్ణిమ గారు అక్కడికి వెళ్తే ఏం లేవని మీరు కామెంట్ చేయొచ్చు. డెఫినెట్గా ఇటువంటి కలెక్షన్స్ కూడా 400 చీరలు పైగా నేను మీకు చూపించగలను. తప్పకుండా కాదంబరిని విజిట్ అవ్వండి. పూర్తి అడ్రస్ హైదరాబాద్ కూకట్పల్లి పూర్ణిమ ప్రింట్స్ 3rd ఫ్లోర్లో కాదంబరి ఉంటుంది. ఇది జైన్ 2కి ఆపోజిట్ రోడ్లో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్కి. తప్పకుండా విజిట్ అవ్వండి. డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు లొకేషన్ షేర్ చేయమని మా వాళ్ళని అడిగితే షేర్ చేస్తారు. Thank you so much.